కానీ పరిచర్యలో తను చూడగలుగుతున్నాడు. కాబట్టి తన ప్రేమకి మేము ఎంతో కృతజ్ఞులం. స్థానిక కాపరి మనోజ్ గారికి, చెల్లెలు ప్రవీణకు కూడా ప్రత్యేక వందనాలు, సంఘమంతటి కూడా వందనాలు. నేను ఇక్కడ నిలిచి వాక్యం చెప్పడం నాకే ధన్యత. ఎందుకంటే ఇది దేవుడు ఏర్పరిచిన సమయం, మేము అనుకోలేదు, మనోజ్ కూడా అనుకోలేదు. సడన్ గా నాలుగు నాలుగున్నర సమయం ఆ టైంలో ఫోన్ చేశాడు. వాస్తవానికి మాకు ఆన్లైన్ జూమ్ లో మీటింగ్ ఉంది, అది ఏడు వరకు ఉంటుంది, ఐదు నుంచి ఏడు వరకు. కానీ ఈరోజు ఆరు గంటలకే అయిపోయింది. దేవుని దయ వల్ల గబగబా సిద్ధపడి సమయానికల్లా మీ దగ్గరికి రావడానికి ప్రభు కృప చూపించాడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ముఖ్యంగా మా ప్రియులు దుర్గమ్మ, మంగమ్మ, రాఘవమ్మ, లక్ష్మక్క వస్తుందా? లక్ష్మక్క కూడా పరిచయమే. ఇంకా మేము మీరు నన్ను చూసే ఉంటారు ఆ ఇంట్లో వాక్యం చెప్పినప్పుడు. వీళ్ళని మాత్రం నేను ఎరుగును. వారికి కూడా నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి మనం సమయాన్ని వ్యర్థపరచుకోకుండా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మార్కు రాసిన శుభవార్త, పరిశుద్ధ గ్రంథంలో కొత్త నిబంధన గ్రంథం మార్కు రాసిన శుభవార్త తొమ్మిదవ అధ్యాయం. మీలో బహుశా చాలా మంది చదవగలిగిన వారు ఉన్నారని నేను అనుకుంటున్నాను. నేను ఒక వచనం చదువుతాను, తర్వాతి వచనం మీరు చదువుతూ కొన్ని వచనాలు మనం మార్చి మార్చి చదువుకుందాం. మార్కు శుభవార్త తొమ్మిదవ అధ్యాయంలో పద్నాలుగవ వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం వరకు మార్చి మార్చి చదువుదాం. మార్కు శుభవార్త తొమ్మిదవ అధ్యాయం, కొత్త నిబంధన గ్రంథం కొన్ని పుస్తకాలలో ముప్పై తొమ్మిదవ పేజీ, పద్నాలుగవ వచనం నుంచి చదువుతున్నాను. వారి శిష్యుల యొద్దకు వచ్చి వారి చుట్టూ బహుజనులు కూడి ఉండుటయు శాస్త్రులు వారితో తర్కించుటయు చూచిరి.
వెంటనే
వెంటనే జనసమూహమంతయు ఆయనను చూచి మిగులు విభ్రాంతి నొంది యొద్దకు పరిగెత్తుకొని వచ్చి ఆయనకు వందనం చేసిరి.
ఆయనను చూచి మిక్కిలి విభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చి ఆయనకు వందనం చేసిరి.
అప్పుడు ఆయన, మీరు దేని గూర్చి వారితో తర్కించుచున్నారని వారిని అడగగా,
జనసమూహములో ఒకడు, బోధకుడా,
జనసమూహములో ఒకడు, బోధకుడా, మూగ దయ్యము నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చితిని.
అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను.
అందుకు ఆయన, నేను ఎంతకాలము మీ యొద్ద ఉందును? ఎంతవరకు మిమ్మల్ని సహింతును? వారిని నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పగా,
వారు ఆయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనక వాడు నేల మీద పడి నురుగు కార్చుకొనుచు పొరలాడుచుండెను.
అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా, అతడు బాల్యము
అది వాని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్లలోనూ పడద్రోయును. ఏమైనా నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుమనెను.
అందుకు యేసు, నమ్ముట వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండ ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను.
జనులు గుంపుకూడి తన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి, మూగవైన దయ్యమా, వానిని వదిలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశించవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను.
అప్పుడు అది కేక వేసి వానినెంతో విలవిలలాడించి వదిలిపోయెను. అంతట వాడు చచ్చిన వాని వలె ఉండెను గనక అనేకులు వాడు చనిపోయేననిరి.
అయితే యేసు వాని చేయి పట్టి వాని లేవనెత్తగా వాడు
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతేమని ఏకాంతమున ఆయన అడిగిరి.
అందుకు ఆయన, ప్రార్థన వలనే కాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
ఇరవై తొమ్మిదవ వచనాన్ని మరల అందరము గట్టిగా ఒకసారి చదువుకుందాము.
అందుకు ఆయన, ప్రార్థన వలనే కాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
అందుకాయ ప్రార్థన వలననే మరి దేని వలన ఈ విధమైనది వదిలిపో అసాధ్యమైన చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగము చేరిరాగలిగిన మన హృదయాలకు, మన జీవితాలలో ప్రభు యొక్క ప్రసన్నతను, ప్రత్యక్షతలను అనుభవించుటకు హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారలారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా ఆలకిద్దాం. దేవుడు ఏమన్నాడంటే ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినవలెను అన్నాడు. ఎలా వినాలంట? ఎందుకంటే ఆయన మాట వినినప్పుడు ఆ మాటలో ఉన్న జీవం మనలోకి వస్తుంది. నరుడు రొట్టె వల మాత్రమే కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును అన్నాడు, లేదా జీవించును అన్నాడు. ఓ ఇశ్రాయేలు, ఓ యాకోబు, నీవు నా మాట వినవలనని నేను ఎంతో కోరుచున్నాను అన్నాడు. నా ఆజ్ఞలను ఆలకిస్తే నీ క్షేమము నది వలె ప్రవహించును అన్నాడు. కాబట్టి మనం దేవుని యొక్క మాటను జాగ్రత్తగా విని దానిలో ఉన్న జీవాన్ని సంపాదించుకున్నప్పుడు మనమెంతో క్షేమము, అలాగనే దేవుని యొక్క ఆశీర్వాదాలను అనుభవిస్తా ఉంటాం. యేసు ప్రభు వారు సజీవకుడిగా ఉన్న దినాలలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యాలు, గొప్ప కార్యాలు చేస్తూ వచ్చాడు. ఆయన బాధింపబడిన వారందరికీ న్యాయం చేస్తా వచ్చాడు. రోగులను ముట్టి స్వస్థపరిచాడు, చాంద్ర రోగులను బాగు చేశాడు, దయ్యం పట్టిన వారిని విడుదల చేశాడు. చెప్పనలవి కాని ఎన్నో గొప్ప కార్యాలు ప్రభువు చేస్తూ వచ్చాడు. ఈనాడు మనం ఆయన మాట వింటే ఆనాడు ఎలాగైతే ఆయన కార్యాలు చేశాడో ఈనాడు మన వ్యక్తిగత జీవితంలోనూ, కుటుంబ జీవితంలోనూ, సంఘ జీవితంలోనూ నిశ్చయముగా అవన్నీ కూడా ఆయన జరిగించగలడు. దేవుడు దైవజనులకు మంచి ఆలోచన ఇచ్చి ఇన్ని దినాలు మనం ఉపవాసం ఉండవలనని తలంచి మన స్థానిక సంఘ అభివృద్ధి కొరకు, వ్యక్తిగత ఆత్మీయ జీవిత క్షేమాభివృద్ధుల కొరకు ఇట్టి కార్యక్రమాలు ఏర్పరచడం ఎంతో హర్షణీయం, ప్రోత్సహింపదగినది. మరి దేవుడి ఆలోచన ప్రకారంగా ఈ దినం మనందరం ఉపవాస ప్రార్థనలో చేరి వచ్చాం. అసలు ఉపవాసం అంటే ఏంటి? దేవుని బిడ్డలు ఎందుకు ఉపవాసం ఉండాలి? ఉపవాసం ద్వారా ఏం జరుగుతాయి అని మనం కొన్ని విషయాలను చూద్దాం. ప్రభువారు కూడా తరచుగా ఉపవాసం ఉండేవాడు. ఉపవాసం ఉన్న దినములలో ఆయన ఏమీ తినలేదు అని రాయబడి ఉంది. ఉపవాస ప్రార్థనలను ప్రేమించేవారు ఎన్నో గొప్ప చిక్కుముడులను, సమస్యలను పరిష్కరించుకుంటారు. ఉపవాసం అంటే అర్థం సాధారణంగా ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం. ఉపవాసానికి అర్థం. ఉపవాచకం, తెలుగు నాంటెలు ఉంటుంది కదా, తెలుగు బుక్కు దగ్గరగా ఉన్న పుస్తకం ఉపవాచకం అంటారు. ఉపఖండం, ఉపనది అంటే ఆ నదులకు దగ్గరగా ఉన్న నదిని ఉపనది అని, ఖండాలకు దగ్గరగా ఉన్న దాన్ని ఉపఖండం అంటారు. ఉపవాసం అంటే మనము దేవునికి దగ్గరగా ఉండడం. ఒక నాణ్యానికి రెండు వైపులు ఉన్నట్టే ఒక అర్థం దేవునికి దగ్గరగా ఉండడం, రెండవ వైపు ఏంటంటే ఏమీ తినకుండా ఆయన దగ్గర ఉండడం. ఏమీ తినకుండా అంటే పాక్షికంగా మనం ఉపవాసం ఉండవచ్చు, ప్రభువు నడిపింపును బట్టి సంపూర్ణంగా ఉపవాసము ఉండవచ్చు. కాబట్టి ఈ దినాన దేవునికి దగ్గరగా ఉంటూ అన్నపానాలను పాక్షికంగా మానినా సంపూర్ణంగా మానినా మన ఆత్మీయ క్షేమాభివృద్ధికి దేవుని అధికారాన్ని భూమి మీద మనము నిర్వర్తించడానికి మనకు గొప్ప సాధనమవుతుంది. ఎస్తేరు మూడు దినాలు ఉపవాసం ఉంది. దేవుడు ఏం చేశాడు? రాజశాసనాన్నే మార్చేశాడు.
యూదుల మీదికి వచ్చిన ఖడ్గాన్ని ఆయన వెనక్కి తిప్పి ఆ శత్రువుల మీద పడేటట్టుగా ఆయన చేశారు. ఈనాడు మన ఉపవాస ప్రార్థనలు కూడా మనకున్న సమస్యలు, పరిష్కారము లేనటువంటి చిక్కులు, వీటన్నిటి మీదకి ఆయన వెనక్కి తిప్పి వాటిని ప్రారదోలగలడు, వాటిని పరిష్కరించి మనకు గొప్ప విజయం ఇవ్వగలడు. మనం చదువుకున్నటువంటి ఈ పాఠ్య భాగంలో ఒక తండ్రి తన కుమారుణ్ణి శిష్యుల యొద్దకు తీసుకొచ్చాడు. ఆ కుమారుడేమో మూగదయ్యం పట్టి బాల్యము నుండే బాధపడుతూ ఎక్కడ నీళ్లున్నా ఎక్కడ నిప్పున్నా వాడు ఆ దయ్యము చేత అందులో పడద్రోయబడి మరి ఎంతో బాధను అనుభవిస్తున్నాడు. అంతేకాదు, దయ్యం ఏం చేస్తుందంటే వాడిని నాశనము చేయాలని చూస్తా ఉంది. శిష్యుల దగ్గరికి తెచ్చాడు, కానీ అక్కడ ఏమని రాయబడిందంటే అది వారి చేత కాలేదు అన్నాడు. నాతో చెప్పండి, అది ఉపవాసం ఉన్నారా? గట్టిగా చెప్పండి. అది వారి చేత కాలేదు. ఏంటి, శిష్యులకి ఏమన్నా కొత్తనా దయ్యాలు వెళ్ళగొట్టడం, రోగులను స్వస్థపరచడం? వారు ఎన్నో చేశారు అలాంటివి, కానీ ఇప్పుడు చేయలేకపోయారు. ఎందుకయ్యా అది మా వల్ల కాలేదని అడిగితే యేసయ్య అన్నాడు, ఉపవాస ప్రార్థన వలననే. ప్రార్థన వలననే అన్న మాట దగ్గర చిన్న అక్షరాలతో మనకు అది కనబడుతుంది చూడండి. ఇరవై తొమ్మిదవ వచనం, మార్కు సువార్త తొమ్మిది ఇరవై తొమ్మిది చదవండి ఒకరు.
అందుకైన ప్రార్థన వలననే కాని
అందుకైన ప్రార్థన వలననే గాని అన్న దాని మీద రెండు అని చిన్న అంకె రాసి
వలననే కాని
ఉపవాసము
ఆ పుట్నోట్లో దాని అర్థం రాసింది చిన్న అక్షరాలతో. ఆ చదవండి, ఉపవాసము ఆ దేని వల్లంట?
ఉపవాసము.
కొత్తగా వారి అభిషేకం పొంది దేవుడి ఆజ్ఞలు పొందినప్పుడు వారు ఎంతో ఉపవాసంతో ప్రార్థనలతో దయ్యాలను వెలగొట్టారు, రోగులను ముట్టి స్వస్థపరిచారు, యేసు ప్రభు వలె గొప్ప కార్యాలు చేశారు. కానీ కాలక్రమేణా వారిలో ఉపవాస ప్రార్థన శక్తి తగ్గుతూ వచ్చింది. ఉపవాసము వలననే మరి దేని వలనైనను ఇలాంటిది వదిలిపోవుట అసాధ్యమన్నాడు. కొన్ని జటిలమైన కఠినమైన సమస్యలు, రోగాలే కావచ్చు, లేదంటే ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, అప్పులే కావచ్చు, శత్రుబాధలే కావచ్చు, ఇలాంటివి వదిలిపోవాలంటే మొట్టమొదట వ్యక్తిగతంగా మనం ఉపవాసం అనే అనుభవంలోకి రావాలి. సంఘముగా ఉపవాసం అనే అనుభవంలోకి రావాలి. లేకపోతే దేవుడు ఇచ్చిన అధికారము కూడా పనిచేయదు. కాబట్టి నువ్వు ఉపవాసం ఉంటున్నావా? నువ్వు పాక్షికంగానైనా ఉండు, సంపూర్ణంగానైనా ఉండు, కానీ ఉపవాసముతో దేవునికి దగ్గర ఉన్నప్పుడు నీవు నీ సమస్యలను సులువుగా పరిష్కరించుకోగలవు. ఆ ఉపవాస శక్తి మనలో తగ్గుతా ఉంటే మనము గొప్ప కార్యాలు చేయలేము. కాబట్టి ప్రియులారా, మనల్ని మనం తీర్మానించుకొని లేదా పరీక్షించుకొని తీర్మానంలోకి రావాల్సిన విషయం ఏంటంటే, నేను ఒక్క పూటైనా ఉపవాసం ఉంటాను, దేవునికి దగ్గరగా ఉంటాను, నా సమస్యల పరిష్కారం కొరకు ఆయనను బ్రతిమలాడతాను అన్న తీర్మానంలోకి రావాలి. ఇది మొదటి సంగతి. రెండవ సంగతి ఏంటంటే, ఇందాకే చదువుకున్న మొదటిది ఉపవాసం అయితే ప్రార్థన వలననే అన్నమాట మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది రెండవ అనుభవం. నాతో చెప్పండి, మొదటిది ఉపవాసము వలననే, రెండవది ప్రార్థన వలననే. ఉపవాసం చాలా మంది చేయొచ్చు, కొందరు ఉపవాసం ఉంటారు కానీ ప్రార్థన చేయరు, ప్రార్థనకై తరలిరారు. వ్యక్తిగతంగా ప్రార్థన చేయాలి, సంఘముగా ప్రార్థన చేయాలి. ఎస్తేరు ఏమంది? నేను నా చెలికత్తెలు ఇక్కడ ఉపవాసం ఉంటాం అంతఃపురంలో, మొర్దెకై నీవు షూషను కోటలో కనబడిన యూదులందరినీ సమకూర్చి నా నిమిత్తము మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయుము అని కోరింది. ఆమె వ్యక్తిగతంగా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ వచ్చింది. అలాగే సమాజం ప్రార్థనలను కూడా కోరుతూ తన చెలికత్తెలతోనూ సమాజముతోనూ కలిసి ఆమె ప్రార్థించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. మరి దినాలలో మనకు అలాంటి అనుభవం ఉందా? ఏదో అయ్యగారు ఉపవాసం ఉంటారులే మనకెందుకు అని అనుకుంటున్నామా? అయ్యగారు ప్రార్థన చేస్తారులే నాకెందుకు అనుకుంటున్నామా? మనము కూడా ప్రార్థించే అనుభవానికి రావాలి. అందుకే యాకోబు పత్రికలో అంటాడు, ఎవనికైనా ఆ శ్రమ సంభవించనా అతడు ప్రార్థన. ఎవరు చేయాలంటే ప్రార్థన? నాతో చెప్పండి, శ్రమ ఎవనికి సంభవించెనో అతడు ప్రార్థన చేయవలెను. మరి వ్యక్తిగతంగా నీలో నుండి ప్రార్థన వస్తుందా? ఎప్పుడైతే నువ్వు అనుభవాన్ని కలిగి ఉంటావో సంఘములో కూడా ప్రార్థించకుండా నువ్వు మౌనంగా ఉండలేవు. ఎవరైనా అంశాన్ని చెప్పినప్పుడు వెంటనే ఆ బిడ్డల కొరకు నువ్వు ప్రార్థన చేస్తావు. కాబట్టి అతడు ప్రార్థన చేయాలి. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. ఎవరు ప్రార్థన చేశారు? మొదట హిజ్కియాయే ప్రార్థన చేశాడు. నువ్వు బ్రతకవయ్యా, నీ ఇల్లు చక్కబెట్టుకో అని వార్త వస్తే గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. దేవుడు అన్నాడు, నీవు కన్నీళ్లు విడిచిన చూచి తిని నీ ప్రార్థన, నేను నీకు పదిహేను సంవత్సరాల ఆయుష్యం ఇచ్చేదను అని. మళ్ళీ యెషయాకు ప్రవక్తకు చెప్పాడు, నువ్వు వెళ్ళి అంజూర పళ్ళముతో ఒకటి ఆ హిజ్కియా యొక్క రాతపుండు మీద పెట్టు, బాగవుతాడని. అలాగే ప్రవక్త వచ్చి అతన్ని స్వస్థపరిచాడు. దేవుడు ఆయనకు ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, ఆశీర్వాదం కూడా ఇచ్చాడు. ఎంత ధన్యత! అంటే నీ ప్రార్థన నీకు ఏమేం తెస్తుందో తెలుసా? ప్రతి కీడు తొలగిస్తుంది. యోబు యొక్క ప్రార్థన అతని స్నేహితులకు క్షేమం ఇచ్చింది. అతని స్నేహితుల యొక్క ప్రార్థన యోబుకు రెండంతల ఆశీర్వాదాన్ని కలుగజేసింది. ప్రార్థన వలననే, మొదటిది ఉపవాసము వలన, రెండవది మరి మనం ప్రార్థిస్తున్నామా? ప్రార్థన సమస్త కీడులను దూరపరుస్తుంది. ప్రార్థన ఒక్కటే మన ఆయుధం. ఉపవాసం ఉన్నప్పుడు ప్రార్థించడం ఇంకా మరింత శక్తివంతమైనది. అపవాది క్రియలన్నీ కూడా అది లయపరుస్తుంది. మనకు గొప్ప విజయం, కృప అనుగ్రహిస్తుంది. ఎందుకు చేత కాలేదు అంటే వీరు తమ ప్రార్థనా జీవితంలో వెనుకబడి ఉన్నారు శిష్యులు. తగినంత ప్రార్థనా శక్తి వారిలో లేని కారణాన వారు అది ఆ దయ్యాన్ని ప్రారదోలలేకపోయారు. కాబట్టి ఈ రెండు కారణాలు, ఉపవాసం ఉండకపోవడం, ప్రార్థన లేమి మన జీవితాలలో ఉంటే మనము దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయలేము, ఆత్మీయ క్షేమాన్ని పొందలేము, బలహీనమైన పరిస్థితుల్లో ఉంటాం. అంతేకాదు, మూడవ సంగతి కూడా ఇక్కడ రాయబడి ఉంది. ఎందుకు చేత కాలేదు? మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము, మార్కు శుభవార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదవండి.
అందుకు యేసు, నమ్ముట నీ వలన అయితే
ఆ నమ్ముట నీ వలనైతే
నమ్మువానికి సమస్తము సాధ్యమే,
నమ్మువానికి
సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను.
ఆ అతనితో చెప్పెను.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి,
ఆ ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను,
నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా
ఆ నాకు అపనమ్మకము ఉండకుండా, ఆ ఆ అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని చెప్పింది.
సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను.
కేవలం తండ్రిలోనే కాదు సుమా, శిష్యులలో కూడా విశ్వాస కొరత ఏర్పడింది. అందుకే ఆయన వారిని కూడా అన్నాడు. ఏమన్నాడు? పంతొమ్మిదవ వచనం చదవండి, తొమ్మిది పంతొమ్మిది.
అందుకు ఆయన, విశ్వాసము లేని తరము వారులారా,
అందుకు ఆయన ఆ ఏ తరమంట? గట్టిగా చెప్పండి,
విశ్వాసము లేని తరము
విశ్వాసము లేని తరం. అంటే ఆ విశ్వాసం వాళ్ళలో లోపిస్తా వచ్చింది. మనకు ఉపవాసం ఉండాలి, రెండవది ప్రార్థన ఉండాలి, మూడవది గట్టిగా చెప్పండి ఏముండాలి?
విశ్వాసం.
ఆ విశ్వాసము ఉండాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చక్కగా వాక్యాలు బాగా తెలుసు. అలా కంటతాగా చెప్పే వాళ్ళంటే నాకు ఎంతో సంతోషం. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుగువానికి ఫలము దయచేయునని నమ్మవలెను కదా అన్నాడు. నమ్మకపోతే ఎలా కార్యాలు చేస్తావు? శిష్యులకు విశ్వాసం లేదు, ప్రార్థన తగ్గింది, ఉపవాస శక్తి తగ్గింది, అందుకే వారు చేయలేకపోయారు.
ఉపవాసముతో, ప్రార్థనతో, విశ్వాసముతో వారు నిండుకున్నప్పుడు సంతోషంతో యేసయ్య దగ్గరకు వచ్చి చెప్పారు. ఏం చెప్పారు? అయ్యా, దయ్యములు మాకు లోబడుచున్నవి అన్నారు. దయ్యాలు లోబడుతున్నాయని సంతోషించకండి, పరలోకమందు మీ పేర్లు రాయబడి ఉన్నవని సంతోషించుడి అన్నాడు. అంటే వారి ద్వారా ఎన్ని గొప్ప కార్యాలు జరుగుతూ వచ్చాయి. కానీ ప్రియులారా, ఈనాడు మన విశ్వాస పరిమాణం ఎంత? మనం ఎంత విశ్వాసం ఆయన మీద ఉంచుతున్నాం? ఒకవేళ విశ్వాసం లేకపోతే మనం తండ్రి వలె కన్నీరు విడిచి ప్రార్థించాలి. నమ్ముచున్నాను, నీ వాక్యాన్ని నమ్ముతున్నాను, నిన్ను నమ్ముతున్నాను, నువ్వు తప్పక కార్యం చేస్తావని నమ్ముతున్నాను అని ప్రభుతో మనం చెప్తూ ఆయన వాక్యాన్ని బట్టి విశ్వాసం కలిగి విశ్వాసంతో నింపబడినప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలను మనం చూస్తాం. ఆ తండ్రి వేడుకున్నాడు, విశ్వాసం తెచ్చుకున్నాడు. అప్పుడు యేసు ప్రభు వారు ఆ చిన్నవాణ్ణి దగ్గరికి తీసుకురమ్మన్నాడు. దగ్గరికి రాగానే దయ్యం ప్రభువైన యేసును చూడగానే వానిని విలవిలలాడించి కింద పడేసిపోయింది. అందరు అనుకున్నారు వీడు చచ్చిపోయాడు అనుకున్నారు, వాడు చనిపోయాడు అన్నారు. కానీ వాడు ఆ చావలేదు, తిరిగి లేచాడు. ఆయనను దేవుడు లేపి స్వస్థపరిచాడు. ఇక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ చిన్నవాడిని పట్టింది మూగదైన చెవిటి దయ్యం. ఏ దయ్యం అండి? ఇప్పుడు చెవిటి దయ్యం.